నెల్లూరులోని నారాయణ ఇంజనీరింగ్ కాలేజ్లో వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ అంగరంగ వైభవంగా ప్రారంభించారు. ఈ రోజు నుండి 9వ తేదీ వరకు జరిగే ఉత్సవాలలో విద్యార్థిని విద్యార్థులకు పలు పోటీలను నిర్వహించనున్నారు. అందులో విజేతలకు బహుమతులు ప్రదానం చేయనున్నారు. షార్ జిఎం దామోదరం మాట్లాడుతూ మీరు ఎంచుకున్న theme space and climate change తోటి ముందుకు వెళుతుందన్నారు. ఇప్పటికే వాతావరణంలో చాలా అనూహ్యమైన మార్పులు చోటు చేసుకుంటున్నాయని తెలిపారు. వాటిని అధిగమించడానికి ఎన్నో చర్యలు చేపట్టాల్సి ఉందని, దానికి సంబంధించి కొన్ని అధ్యయనాల కోసం ఇస్రో ఎన్నో ప్రయోగాలను చేసిందని చెప్పారు. భవిష్యత్తులో కూడా చేయనుందని, రాబోయే విపత్తులను ముందుగానే గ్రహించి వాటిని ఎలా ఎదుర్కోవాలో కూడా అధ్యయనం చేస్తుందన్నారు. పర్యావరణాన్ని అశ్రద్ధ చేస్తే భవిష్యత్తు తరాలు ఈ భూమిపైన నివసించే పరిస్థితి కూడా ఉండదని, వేరే గ్రహాలకు పోవాల్సిన పరిస్థితి నెలకొంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షార్ డీజీఎం శ్రీకాంత్, సింహపురి విశ్వవిద్యాలయం వీసీ విజయభాస్కర్ రావు, నారాయణ కళాశాల director Dattatreya Sharma, principal Srinivasulu Reddy, convener Murali తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మేము ఎస్డిఎస్సి షార్ శ్రీహరికోట నుంచి వస్తున్నాము. మా టీం అంతా ఇక్కడ వరల్డ్ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ నెల్లూరు నారాయణ కాలేజ్లో సెలబ్రేట్ చేసుకుని ఇక్కడికి వచ్చాము. మా జిఎం గారు చెప్పినట్టు ఈసారి వరల్డ్ చాలా అలర్ట్గా ఉంది. ఇప్పుడు టెంపరేచర్స్ ఢిల్లీలో కానీ నెల్లూరులో కానీ హై టెంపరేచర్స్ ఉంది. ఎందుకనేసి రీజన్తో మనం నెక్స్ట్ హ్యూమన్ can sustain అవ్వాలంటే ఈ ఎర్త్ మీద what are the reasons we have to find out. Maybe deforestation reason కావచ్చు, ల్యాండ్ స్లైడ్స్ జరుగుతున్నాయి. సో శాటిలైట్స్ ఇస్రో ద్వారా శాటిలైట్స్ మేము లాంచ్ చేసాం, ఆర్ఐసాట్, ఇన్సాట్, కార్టోసాట్. సో దాని ద్వారా పబ్లిక్ ముందే తెలుసుకొని అలర్ట్ అయ్యి how to mitigate these problems. ఇలాగని ఈ రోజు చేయకుండా ఉంటే నెక్స్ట్ జనరేషన్ ఇక్కడ సస్టైన్ అవ్వటం చాలా కష్టం. We may have to go to another planet which is not called for. So మేము మా రిక్వెస్ట్ ఏంటంటే పబ్లిక్కి, మా మెయిన్ అవుట్ రీచ్ ఆబ్జెక్టివ్ ఎస్డిఎస్సి షార్ది. సో మేము ఇక్కడ డిఫరెంట్ ఇస్రో సైంటిస్టులు వచ్చాం, మాతో ఇంటరాక్ట్ అవ్వండి, డిఫరెంట్ ఎగ్జిబిషన్స్ అన్నాం, ఎట్లా స్పేస్ మా హ్యూమన్ మ్యాన్ కైండ్కి యూటిలైజ్ అవుతుంది అనేది మా మెయిన్ ప్రోగ్రామ్. అలాగే నారాయణ కాలేజీలో కూడా మేము ఈ 3 రోజులు 7th, 8th, 9th ఇక్కడే ఉంటాము. డిఫరెంట్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి, స్పేస్ ఎగ్జిబిట్స్, శాటిలైట్ ఎగ్జిబిట్స్ ఉన్నాయి. ఎస్ఐ చిల్డ్రన్స్కి అవేర్నెస్ కోసం మేము డిఫరెంట్ స్పేస్ మీదే క్విజ్ కండక్ట్ చేస్తున్నాం, స్పేస్ మీదే ఎస్ఏ చేస్తున్నాం, స్పేస్ మీద ఎలక్యూషన్ చేస్తున్నాం. సో ఇది పార్టిసిపేట్ చేయమనండి. Participation is enough, that is it shows their attitude, it's not the prize what they. And మేమంతా రిక్వెస్ట్ చేసి మీడియా ద్వారా పబ్లిక్ కూడా కొంచెం స్ప్రెడ్ చేయండి. స్పేస్ ఒక అవేర్నెస్ చాలా స్ప్రెడ్ చేస్తే వాళ్ళు ఒక ఇప్పుడు కానీ తెలుసుకోకపోతే నెక్స్ట్ జనరేషన్ చాలా కష్టం ఇక్కడ ఎర్త్ మీద, మన మదర్ ఎర్త్ మీద లివ్ అవ్వటం. Thank you.
ఈరోజు ఇక్కడ వరల్డ్ స్పేస్ వీక్ సందర్భంగా, సెలబ్రేషన్ సందర్భంగా నారాయణ ఇంజనీరింగ్ కాలేజీలో షార్ సెంటర్ శ్రీహరికోట నుంచి వాళ్ళ సహకారంతో ఇక్కడ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్పేస్ వీక్ సెలబ్రేషన్స్కి ఈరోజు థీమ్ వచ్చేసి స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ అనేటువంటిది. సో ఇక్కడ పిల్లల్లో అవేర్నెస్ క్రియేట్ చేయడము, స్పేస్ టెక్నాలజీ, శాటిలైట్స్, వాటి అబ్జర్వేషన్స్ ఎలా తీసుకుంటారు వాటి మీద, తర్వాత క్లైమేట్ చేంజ్ అంటే ఏమిటి, గ్లోబల్ వార్మింగ్ ఎందుకు వస్తుంది, దాన్ని మనము ప్రివెంట్ చేయాలి అంటే ఫ్యూచర్లో ఎలాంటి టెక్నాలజీస్ వాడాలి అనే విషయాల మీద పిల్లలకి ఈరోజు అవేర్నెస్ క్రియేట్ చేస్తే రేపు ఈ దేశాన్ని, ఈ భూమిని మనం కాపాడుకోవాలి, ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి, గ్లోబల్ వార్మింగ్ తగ్గించేసి కార్బన్ని ఎమిషన్స్ తగ్గించేటువంటి టెక్నాలజీస్ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫ్యూచర్ టెక్నాలజీస్ ఎలా చేయాలి, ఎయిర్ కండిషన్స్ కానివ్వండి, లైట్స్ కానివ్వండి, అదర్ టెక్నాలజీస్ వాడేటువంటి వాళ్ళంతా గ్రీన్ ఎమిషన్స్ చేసుకుంటూ క్లోరోఫ్లోరో కార్బన్స్ తగ్గించుకుంటూ ఉండేటువంటి గ్రీన్ టెక్నాలజీస్ని, గ్రీన్ కెమిస్ట్రీని ఎంకరేజ్ చేస్తూ ఆ నేపథ్యంలో ఇక్కడ ఈరోజు పిల్లల్ని మోటివేట్ చేయడం కోసం స్పేస్ టెక్నాలజీ మీద, స్పేస్ అండ్ క్లైమేట్ చేంజ్ మీద ఈ 3 రోజులు ఇక్కడ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా నేను షార్ నుంచి వచ్చినటువంటి సైంటిస్టులందరినీ, వాళ్ళు తీసుకున్నటువంటి ఇనిషియేషన్కి నేను వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతూ వాళ్ళందరికీ మంచి జరగాలని, ఇక్కడ ఈ కార్యక్రమం విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Yeah, from Satish Dhawan Space Center, Sriharikota, we have come here to organize World Space Week 2024. This event at Narayana College at Nellore. We are happy to organize this event at Nellore because the theme is space and climate change. Actually, this theme is to men opted for the present trend in world is we are going towards, there are a lot of changes in the climate and the other issues and the carbon emission, renewable energy, the awareness among the mainly to the school children. We want to take the awareness and inculcate in the school children so that the colleges and others they will follow. That's how the space technology can be used for this climate change. There are a lot of studies is going on in and around the world and how to make use for this to our day-to-day life, mainly the green energy and environment friendly system and pollution free, those things how to inculcate from the children onwards so that future generation how to protect the world and the earth from this disaster. This is really is a very dangerous situation we are going on, and this should come from the root level, that is from the children, so that in future we have to give for them healthy and happy life. Thank you.
శ్రీరామ జై రామ జై జై రామ.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near star theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.